గాంధీజీ నుండి ఎపిగ్రామ్స్, గాంధీ వివిధ విషయాలపై కోట్స్, Episode-3లో. ఒకటి. సిద్ధాంతంలో అహింస ఎవరికీ తెలియదు, అది దేవుడిలా అనిర్వచనీయమైనది. రెండు. అత్యున్నత మతం ప్రతికూల పదం ద్వారా నిర్వచించబడింది, అహింస. మూడు. అహింస అనేది ప్రపంచంలోని గొప్ప సూత్రాలలో ఒకటి, దీనిని భూమిపై ఏ శక్తి తుడిచిపెట్టదు. నాలుగు. ధర్మం ఒక్కటే. అహింస అంటే మోక్షం, మోక్షం అంటే సత్యాన్ని గ్రహించడం. ఐదు. ప్రేమ మరియు అహింస వాటి ప్రభావంలో సాటిలేనివి. ఆరు. అహింసా భావంలో ప్రేమకు ప్రపంచంలో పరిమిత సంఖ్యలో ఓటరీలు మాత్రమే ఉన్నాయి. ఏడు. అహింస అనేది ఆత్మ యొక్క లక్షణం, అందువల్ల జీవితంలోని అన్ని వ్యవహారాలలో ప్రతి ఒక్కరూ ఆచరించాలి. ఎనిమిది. అహింస అనేది అత్యంత బలమైన శక్తి. తొమ్మిది. అహింస క్షత్రియ ధర్మం యొక్క ఔన్నత్యం, ఇది నిర్భయత యొక్క పరాకాష్ఠను సూచిస్తుంది. పది. అహింస యొక్క పూర్తి అప్లికేషన్ జీవితాన్ని అసాధ్యం చేస్తుంది.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.